అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సింహరాశి వారు కోటేశ్వర్లు అవ్వబోతున్నారు. ఎలా అన్నది తెలుసుకుందాం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును, గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ. 9866643482 నంబర్కి ఫోన్ చేయండి. అన్ని సమస్యలు పరిష్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది గురుగ్రహ ప్రవేశం అనేది సింహరాశి వారిలోకి రాబోతోంది. తద్వారా వీరు విపరీతమైనటువంటి ధనవంతులు అవుతారు. గురుగ్రహ ప్రవేశం ఎప్పుడైతే సింహరాశి వారికి ప్రవేశిస్తుందో లక్ష్మీదేవి కూడా ఆ రాశిలోకి ప్రవేశిస్తుందని అర్థం. వారికి అప్పులన్నీ తీరి రుణబాధలు లేకోకుండా మనశ్శాంతి కలిగి ఉద్యోగాలు మంచి అవకాశాలు వచ్చి ప్రమోషన్లు వచ్చి ఇతర దేశాలకు వీసాలు వచ్చి వ్యాపారాలలో విపరీతమైనటువంటి ధనలాభంతో ముందుకు వెళ్తారు. స్థలాలు, పొలాలు, కార్లు, బండ్లు, ఇల్లులు కట్టుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశివారు అద్భుతంగా ముందుకు వెళ్తారు.